బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. టీటీడీ వైకుంఠ ఏకాదశిని వైభవంగా నిర్వహించేందుకు సిద్ధమవుతోంది. ఈసారి భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని టికెట్ల జారీ ప్రక్రియలో ముఖ్యమైన మార్పులు, సాంకేతికతను ఉపయోగించి పకడ్బందీగా ప్రణాళికలు రూపొందించారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా మొదటి 10 రోజులు తిరుపతిలో ఆఫ్లైన్ ద్వారా ఇచ్చే దర్శన టికెట్ విధానానికి పూర్తిగా స్వస్తి పలికారు. 3 రోజుల దర్శనం కోసం భక్తులు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి సూచించారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిలో నుంచి డిప్ ద్వారా స్లాట్ పొందిన భక్తులకు మాత్రమే దర్శనం ఉంటుందని, డిప్ ద్వారా స్లాట్ అలాట్ అయిన వారు మాత్రమే తిరుమలకు రావాలన్నారు. ఈసారి కుటుంబాన్ని ఒక యూనిట్గా పరిగణించి 1+3 టికెట్లు కేటాయిస్తారని, ఒక డిప్లో ఒక స్లాట్ వస్తే నలుగురు సభ్యులకు అవకాశం లభిస్తుందన్నారు. రిజిస్ట్రేషన్ సమయంలోని నలుగురి పేర్లు నమోదు చేయాలని సూచించారు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం కోసం 10 రోజులు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే ఇది అన్ని మాధ్యమాల ద్వారా కూడా చెప్పడం జరిగింది. అయితే ఈసారి టికెట్ల ప్రక్రియ మాత్రం చాలా వరకు మార్చడం జరిగింది. దీని మీద పూర్తి స్థాయిలో అన్ని విభాగాలు కానీ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా తెలుసు, అందరి స్టేక్ హోల్డర్స్ కూడా డిస్కస్ చేసి చాలా పగడ్బందీగా ప్లాన్ అయితే చేయటం జరిగింది. దీంట్లో టెక్నాలజీని మ్యాక్సిమం ఉపయోగించుకొని రిస్క్ పారామీటర్స్ అని అనలైజ్ చేసుకొని ఆఫ్లైన్ టికెట్ ద్వారా తిరుపతిలో ఇచ్చే విధానానికి పూర్తి స్థాయిలో స్వస్తి చెప్పి ఈ 10 రోజులు ఒక మోడల్ తయారు చేయటం జరిగింది. ఈ మోడల్ ఇప్పటికే రిలీజ్ చేశాం. అది ఈరోజు న్యూస్ పేపర్స్ కూడా అన్ని న్యూస్ పేపర్లో కూడా క్యారీ చేయటం జరిగింది. దీనివలన చాలా రకాలైన ప్రయోజనాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఇది పూర్తి స్థాయిలో అందరూ కూడా చదివి అర్థం చేసుకొని దాన్ని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని డిప్పు ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళు, డిప్పు ద్వారా స్లాట్ అలాట్ అయిన వాళ్ళు ఫస్ట్ 3 days 30, 31, next year 1 తారీఖు, ఈ 3 రోజులు కూడా స్లాట్ ఉన్న వాళ్ళు మాత్రమే దర్శనానికి వస్తే ఏ రకమైన ఇబ్బంది ఉండదు, అడ్మినిస్ట్రేషన్ మీద బర్డన్ ఉండదు. స్లాట్ లేకుండా వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి మళ్ళీ వెయిట్ చేయటం కూడా బాగుండదు, ఎందుకంటే 2nd తారీఖు నుంచి మాత్రమే సర్వదర్శనం ఉంటుంది కాబట్టి. సో అందుకని అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, టీటీడీ అన్ని రకాలకు కూడా ఇప్పటికే సూచనలు చేసింది. ఆ సూచనలు కూడా అందరూ ఫాలో అయితే ఎవరికి అడ్మినిస్ట్రేషన్కి బర్డన్ ఉండదు, వచ్చే భక్తులకు కూడా ఏ రకమైన ఇబ్బంది ఉండదని మీ ద్వారా తెలియజేయటం జరిగింది.